జన హిందూ జనాభా నియంత్రణ అని
సెంట్రల్
ఆ! ఆ! ఆ!
ఇందిరాగాంధీ చేసినటువంటి ఒక దుష్క్రియ.
ఓహోహో! ఆమె పెట్టిందా? అయ్యో!
మా చ
మోడీ గారు మీకు తెలుసో లేదో, ముస్లింలు ఎంతమంది అయినా కానొచ్చు,
ఆ! ఆ! ఆ!
వాళ్ళ మతాన్ని బట్టి అప్పుడు ముస్లిం పర్సనల్ లా బోర్డు అని పెట్టారు.
ఓహో! ఓహో!
మళ్ళీ సెక్యులరిజం అని యథోసోళ్ళు చెప్తారు.
వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, మీకు తెలుసా? విడాకులు ఇవ్వకుండానే నలుగురు భార్యలు ఉండొచ్చు వాళ్ళకి.
ఓహో!
కాబట్టి సెక్యులరిజం అంటే చెప్పు తీసి కొడతా.
ఆ!
సెక్యులరిజం అంటే అన్నీ సమానం అన్నావు కదరా ఎదవా.
ఆ!
అన్నీ సమానం అన్న ఎదవా, వాళ్ళకి పర్సనల్ లా బోర్డు ఎందుకుందే
అది తీయటానికి
అవును.
అడిగావా ఎదవా?
అడగలేదు.
అది తీయటానికే
మరి మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని ఎదవ్వే గుళ్ళల్లోని డబ్బులు ఎందుకు ఎత్తుకెళ్తున్నావురా ఎదవా?
హ్మ్.
మసీదులో చర్చిలో కమిటీ వేయలేని ఎదవ్వే గుళ్ళల్లో కమిటీలు ఎందుకు వేస్తున్నావురా ఎదవా?
హ్మ్.
సెక్యులరిజం అంటే చెప్పు తెగుద్ది ఏ ఎదవకైనా నిరూపించకపోతే. నిరూపిస్తే టెన్ ల్యాక్స్ ఇస్తా. ఎవడైనా ఒక నాన్న పుట్టినోడు రండి. మీరేం చెప్తున్నారు చెప్పండి అన్న రవి గారు.
మోడీ అదే సిఏఏ అది అన్నారు కదండి, అది దానిదే.
అన్నీ సమానం చేస్తుంది అది.
అందరికీ ఒకటే రూలు, అన్నీ సమానం కాదు, అందరికీ ఒకటే rule.
One country
One nation one
nation
one nation one rule.
one rule. అదే దానికే ఆగుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పర్సనల్ లా బోర్డు పోద్దని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
అంటే నేనేమంటా అంటే వాళ్ళని ఎగదోసేది ఎవరు? ఈ ఈ సమాజంలో కలవకుండా ఎగదోసేది ఎవరు?
మన్నా కొడుకు
అది చెప్పరే.
మన్నా కొడుకులే.
వాడికి ఇస్లామిక్ బ్యాంక్ ఇస్తాము వాళ్ళకి, లేకపోతేనేమో అవేవో కట్టిస్తాము. ఎవడడి వాళ్ళు అడిగారా నిన్ను? నిన్ను అడిగారా? జెరూసలం యాత్రకి నిన్ను అడిగారా? ఆ జాత్రకి అడిగారా? మొన్న ఒక ముస్లిం ఆయన చెప్తున్నాడు, మేము అది అక్కర్లేదు మాకు అని చెప్పాడు. అయినా సరే గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి, లేకపోతే ట్యాక్సీ డబ్బులు ఎత్తుకుపోయి పదిహేడు కోట్లు పద్దెనిమిది కోట్లు అన్నయ్యలు బాబాయ్లు రిలీజ్ చేసేస్తూ వాతావరణాన్ని గలీజ్ చేసేస్తారు. మేము గుడికి వెళ్ళాలంటేనేమో మేము టికెట్లు కట్టాలా, మేము నానా సంకల నాకాలా?
అవును.
సేమ్ కంట్రీలో సేమ్ స్టేట్లో వెళ్తే కొండ మీద మొన్న వెళ్ళి వెనక్కి వచ్చేసారు మా లాయర్ గారు, పిల్లలు బోలు మంది వెనక్కి వచ్చేసారు.
హ్మ్.
గురూజీ, ఒక డౌట్ గురూజీ, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతుంటే మన్నా కొడుకులు దేవాలయాలు దేవాలయాలు.
ఎల్లవా నువ్వు నీ మొహ. నిన్న చూశాను వీడియో, రోడ్డు మీద ఎక్కడో ఒక ఆయన నమాజ్ చేస్తుంటే పోలీసు రోడ్డు మీద అండిది ట్రాఫిక్ అంటే ఆయన రై రై అని మీదకెళ్ళాడు, మేము చేస్తాం బరాబర్ అని.
హ్మ్.
మతనిష్ట అంటే అలా ఉండాలి.
అవును.
నువ్వేం గుళ్ళు కూలగొడితే ఏం పీకలేని ఎదవ్వే, ఆ ధ్వజస్తంభం కూలగొడితే ఏం పీకలేని ఎదవ్వే.
హ్మ్. హ్మ్.
జై వీర హనుమానికి.
ఏ
హనుమంతుడిలాగా బాడీలో బలం లేకపోవచ్చు, బుద్ధి బలం కూడా లేదే నీకు. కుల బలము లేకపోతే ధన బలం, ఈ రెండేనా నీ మొహానికి?
అవును.
సార్ ఈ ఏరియాని ఏమంటారు సార్? ఏరియా మేము మేము అది ద్వారక వెళ్ళేటప్పుడు ఇలాగే
ఏరియా ఎయిట్ కోర్ రోడ్ అండి.
ఈడ ఈయన్నే గురూజీ, ఈయన్నే నగినాం.
తీసుకెళ్ళ
ఈడ ఆపుకొని, ఈడ ఆపి అందరు వచ్చిన్నారు.
అక్కడెక్కడో రామాలయాన్ని తీసుకెళ్ళారు మమ్మల్ని,
ఇక్కడ కొద్దిగా ముందర ఒకటి ఉందండి.
వాళ్ళు తీసుకెళ్ళారు అప్పుడు మేము. రైట్ రైట్ గట్టిగా ఎప్పుడుది అక్టోబర్ ఒకటి. Yes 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 yes. So కాబట్టి ఎవడైనా అన్నీ సమానం అంటే నిరూపించండి, ఇదొకటే మా రిక్వెస్ట్.